పోలవరం బనకచర్ల పూర్తి చేసి రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేసే బాధ్యత మనం పెట్టుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, అన్నదాతకు ఇవ్వాల్సినటువంటి 20,000 రూపాయలు కేంద్రం ఇచ్చేటప్పుడు మన వాటాగా 3 విడతల్లో వాళ్ళ అకౌంట్లో జమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. రైతుల పంటలకు లాభసాటిగా గిట్టుబాటు ధర ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. దీంతో మనం ముందుకు పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇకపోతే యువ శక్తి నిర్వీర్యం చేశారు. ఒకటే హామీ ఇస్తున్నా, యువ శక్తి నిర్వీర్యం కావడానికి వీలు లేదు. అలాంటి శక్తిని మీరు చూస్తే, నేను జైల్లో ఉన్నప్పుడు అకారణంగా జైల్లో పెడితే దగ్గర దగ్గర 100 దేశాల్లో 52, 53 రోజులు రాజీ లేని పోరాటం చేశారంటే అది నాకు వాళ్ళ మీదుండే, వాళ్లకు నా మీదుండే అభిమానం. అందుకనే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను, మన యువత ప్రపంచంలో నెంబర్ 1గా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. డిఎస్సి, ప్రైవేటు ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రపంచానికి సేవలు చేసే విధంగా వాళ్ళలో తెలివితేటలు పెంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక హబ్బుగా తయారు చేసి ఈ సేవలు అందిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఫైనల్గా ఇవన్నీ కలిపి తెలుగు జాతి విశ్వఖ్యాతి. తెలుగు జాతి రాబోయే రోజుల్లో ఏ ఆంధ్రప్రదేశ్కో లేకుంటే తెలంగాణకు పరిమితం కాకుండా ప్రపంచంలోనే విశ్వఖ్యాతి తీసుకొచ్చే విధంగా వాళ్ళ ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఒక్క విషయం ఫైనల్గా చెప్తున్నాను. మనమందరం ఒకంతా వెళ్ళి ఈరోజు ఏ దేశానికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరు సాధిస్తున్నారంటే తెలుగువాడు సాధిస్తున్నాడు. అది మనందరికీ గర్వకారణం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఇంకా తీవ్రం చేస్తాం, ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండేది చేస్తాం. దానికి నా తెలుగు కుటుంబం 6 శాసనాలు ఒక గేమ్ చేంజర్గా తయారవుతాయి. మీరు అర్థం చేసుకోండి, మీ మెదడుకు పదును పెట్టండి, మీ ఆలోచనలు కూడా ఇవ్వండి. దీన్ని లాజికల్గా తీసుకెళ్ళి శాశ్వతంగా తెలుగు ప్రజల గుండెల్లో తెలుగుదేశం పార్టీ ఉండేట్టుగా చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ దీన్ని ఆమోదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి.
ఇది చివరి వరకు మీ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేట్టుగా చెప్పే బాధ్యత మీదేనని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, చెప్పడమే కాదు అమలు చేసే బాధ్యత కూడా మీదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభా కార్యక్రమంలో తర్వాత మూడవ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. రాష్ట్రం విధ్వంసం నుండి పునర్నిర్మాణం వైపు అడుగులు అనేటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి 6 సార్లు శాసనసభగా శాసనసభ్యుడిగా పొన్నూరు నియోజకవర్గం నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తి, ప్రజల పక్షాన తన స్వరాన్ని వినిపిస్తున్నటువంటి, ఆ ప్రభుత్వాలని నిలదీసినటువంటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేడు ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ ధూళిపాల నరేంద్ర గారిని రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్ రాజు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, వేదిక మీద ఆసీనులైన సహచరులకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ అభిమానులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. విధ్వంసం నుండి పునర్నిర్మాణం అనే అంశాన్ని ఈ మహానాడులో ప్రతిపాదించే అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇది కేవలం ఒక నినాదం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలకి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రగతి పట్ల వారికి ఉన్న విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. 2019లో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక విష సంస్కృతికి నాంది పలికిందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో విద్వేషపూరితమైన విధ్వంస పాలనకి నాంది పలికింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 3 దశాబ్దాలుగా రాజకీయ చరిత్ర ఉన్న